హలో అండి, నమస్తే. ఈరోజు మన ఛానల్లో నాటుకోడి కూర ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నాటుకోడి ముక్కల్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో నాటుకోడి ముక్కలను వేసి చిటికెడు పసుపు కూడా వేసి మూత పెట్టి ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నాటుకోడి ముక్కలు గట్టిగా ఉంటాయండి, సో ఉడకడానికి టైం పడుతుంది. అందువల్ల 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని వేడయ్యాక ఆయిల్లో 4 లవంగాలు, ఒక దాల్చిన చెక్క వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక అందులోనే 4 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అందులోనే చిటికెడు పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి కలిపాక మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒకసారి మళ్ళీ కలుపుకొని అందులోనే 3 మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, 2 టమాటాలను ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. అలాగే అందులో ఒక 5 పచ్చిమిర్చి చీలికలు కూడా చేసి వేసుకోవాలి. అవన్నీ వేసుకున్నాక ఒక గుప్పెడంత కొత్తిమీర కూడా వేసుకొని ముక్కల్ని అల్లం వెల్లుల్లి పేస్ట్లో మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఒకసారి మళ్ళీ ముక్కలన్నీ కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత అందులో ముందుగా మనం ఉడికించుకున్న చికెన్ ముక్కల్ని వేసుకొని ఒకసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా ముక్కలకు పట్టేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం చికెన్ ఉడికించుకున్న వాటరు ప్లస్ ఒక గ్లాస్ ఎక్స్ట్రాగా వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి కర్రీని అంతా కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత అందులోనే 1.5 టేబుల్ స్పూన్స్ వరకు కారం వేసుకొని కూరకి సరిపడా ఉప్పును కూడా వేసుకొని కూరను ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి కర్రీలో కొంచెం కొబ్బరి పొడి చల్లుకోవాలి. ఆ తర్వాత కొంచెం ధనియాల పొడి, హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. అలాగే అందులో ఒక గుప్పెడంతా కొత్తిమీర కూడా వేసుకొని కర్రీని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకొని 10 నిమిషాల తర్వాత కర్రీలో కరివేపాకు వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా 10 నిమిషాల పాటు కర్రీని బాగా ఉడికించుకొని 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోండి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే నాటుకోడి కూర రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.